Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక చిన్న ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ గ్రామర్ పాయింట్స్ను కూడా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, సుందరాకాండ పారాయణం ఆర్గనైజ్డ్ ఎట్ టెంపుల్ అంటే ఆలయంలో సుందరాకాండ పారాయణం నిర్వహించారు. ఇక్కడ ఏమని ఉండాలంటే సుందరాకాండ పారాయణం వాస్ ఆర్గనైజ్డ్ అని ఉండాలి. అంటే ఇది ప్యాసివైజ్లో ఉండాలి, ఎందుకంటే నిర్వహించబడింది కాబట్టి. ఇది హెడ్లైన్ కాబట్టి సింపుల్గా ఇవ్వడం జరిగింది. ఎట్ టెంపుల్ అంటే ఆలయం వద్ద, వాజ్ ఆర్గనైజ్డ్ అంటే నిర్వహించబడింది. సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉండాలి, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉండాలి. చూడండి, వివరాల్లోకి వెళ్తే hundreds of devotees offered special prayers to Lord Rama while chanting Sundarakanda in Sri Kalyana Venkateswara Swamy temple, where several devotional activities were taking place as part of Mahasamrajya Pattabhishekam, which would be celebrated on May fourteenth two thousand twenty four. చూడండి, హండ్రెడ్స్ ఆఫ్ డివోటీస్ అంటే వందలాది మంది భక్తులు. ఇక్కడ ఆఫ్ అనేది ప్రిపోజిషన్. హండ్రెడ్స్ ఆఫ్ డివోటీస్ వందలాది మంది భక్తులు. ఆఫర్డ్ స్పెషల్ ప్రేయర్స్, చూడండి ఆఫర్డ్ అనేది వీ టూలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. చేశారు. స్పెషల్ ప్రేయర్స్ అంటే ప్రత్యేక ప్రార్థనలు. ఇది ఆబ్జెక్ట్. స్పెషల్ ప్రేయర్స్ అనేది ఆబ్జెక్ట్. ప్రత్యేక ప్రార్థనలు చేశారు. టు లార్డ్ రామ, ఎవరికి? రాముడికి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. వందలాది మంది భక్తులు రాముడికి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. While chanting Sundarakanda in Sri Kalyana Venkateswara Swamy temple. చూడండి, వైల్ అనేది కంజంక్షన్, అంటే రెండు సెంటెన్స్లను కలుపుతుంది కాబట్టి ఇక్కడ వైల్ అనేది కంజంక్షన్గా యాక్ట్ చేస్తుంది. ఇలాంటివి గమనించాలి. Chanting Sundarakanda in Sri Kalyana Venkateswara Swamy temple. చూడండి, చాంటింగ్ అంటే జపించడం. వైల్ చాంటింగ్ జపిస్తున్న సమయంలో, సుందరాకాండ ఇన్ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అంటే సుందరాకాండ ఇన్ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో, where several devotional activities were taking place. చూడండి, ఈ వేర్ అనేది యాడ్వర్బ్గా యాక్ట్ చేస్తుంది, ఎందుకంటే ఎక్కడైతే జరుగుతుందో ఆ ప్లేస్ని గురించి చెప్తుంది కాబట్టి ఈ వేర్ అనేది యాడ్వర్బ్గా యాక్ట్ చేస్తుంది. Where several devotional activities. Several అంటే అనేక, ఇది యాడ్జెక్టివ్. అలాగే డివోషనల్ అంటే భక్తిపరమైనటువంటి, యాక్టివిటీస్ కార్యక్రమాలు. డివోషనల్ అనేది యాడ్జెక్టివ్, సెవరల్ అనేది కూడా యాడ్జెక్టివ్. యాక్టివిటీస్ అంటే కార్యక్రమాలు, నౌన్. అంటే ఎక్కడైతే అనేక భక్తి కార్యక్రమాలు జరుగుతున్నాయో. వర్ టేకింగ్ ప్లేస్ అంటే జరుగుతున్నాయి. ఇది పాస్ట్ కంటిన్యూస్లో ఉంది. Were plus ing form, were taking place జరుగుతున్నాయి. ఎందుకంటే ఇదంతా పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి ఇక్కడ కూడా పాస్ట్ కంటిన్యూస్లో రావడం జరిగింది. టేకింగ్ ప్లేస్ అంటే జరగడం. యాజ్ పార్ట్ ఆఫ్ మహాసామ్రాజ్య పట్టాభిషేకం, మహాసామ్రాజ్య పట్టాభిషేకంలో భాగంగా. యాజ్ పార్ట్ ఆఫ్ అంటే భాగంగా. ఈ యాజ్ పార్ట్ ఆఫ్ అనేది ప్రిపోజిషనల్ ఫ్రేజ్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. మహాసామ్రాజ్య పట్టాభిషేకంలో భాగంగా. Which would be celebrated on May fourteen two thousand twenty four. ఈ విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్గా యాక్ట్ చేస్తుంది. చూడండి, ఏదైతే మే పద్నాలుగవ తేదీన జరుపుకోబడుతుందో అదే మహాసామ్రాజ్య పట్టాభిషేకం అని చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఈ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Which would be celebrated. చూడండి, ఇది భవిష్యత్తులో చెప్పుకుంటున్నాం కాబట్టి విల్ కాస్త వుడ్ అయింది. వుడ్ బి సెలబ్రేటెడ్, ఇది ప్యాసివైజ్లో ఉంది, జరుపుకోబడనుంది. On May fourteenth two thousand twenty four, May పద్నాలుగవ తేదీన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మహాసామ్రాజ్య పట్టాభిషేకంలో భాగంగా అనేక భక్తి కార్యక్రమాలు జరుగుతున్నాయి. Seers including Tirumala Ranganathacharyulu, Sthalasthai Swami and head priest of the temple Sampath Kumar Acharyulu explain the importance of Sundarakanda. Seers అంటే మహాధిపతులు, అధిపతులను సీర్స్ అంటారు. ఇంక్లూడింగ్ అంటే సహా. తిరుమల రంగనాథాచార్యులు, స్థలస్థాయి స్వామి అండ్ మరియు head priest of the temple అంటే ఆలయ ప్రధానార్చకులు. చూడండి, ఇక్కడ మనం ఒక ప్రత్యేకమైనటువంటి దేవాలయం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. సంపత్ కుమార్ ఆచార్యులు, ఆలయ ప్రధానార్చకులైనటువంటి సంపత్ కుమార్ ఆచార్యులు ఎక్స్ప్లెయిన్డ్ వివరించారు. వి టూలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The importance of Sundarakanda, Sundarakanda ప్రాముఖ్యతను వివరించారు. ఈ ఆఫ్ అనేది ప్రిపోజిషన్. ఈ విధంగా మీరు ప్రతి ఒక్క ఆర్టికల్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తుంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.